ఇది మేమున్నాము అని చెప్పి మీ అందరి ముందుకి సినిమా కోసం వెయిట్ చేస్తున్న మీ అందరినీ 11th July నాడు సినిమా రిలీజ్ చేస్తూ మీ కళ్ళ ముందు థియేటర్స్ లో ఈ బంపర్ ఆఫర్ మీకు ప్రకటిస్తున్నాము. 11 కొత్త ఐఫోన్లు గిఫ్ట్లుగా మీకు ఇస్తున్నాం అందరికీ, with bill, 18% GST paid.
Thank you sir, thank you.
ఇటువంటి ఆఫర్లు చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, మిమ్మల్ని అట్రాక్ట్ చేసి సినిమా థియేటర్కి పిలిపించడానికి కాదు, మీరు మా మీద చూపించిన కృతజ్ఞతకు మేము ముగ్ధులమైపోయి చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ మీకు చూపిస్తున్నాము. సో మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని, ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ ముందు ముందు 11, 12, 13 తారీఖులో థియేటర్లో చూసేవాళ్ళు ఈ ఆఫర్ రావాలంటే మీరు ఏం చేయక్కర్లేదు. సినిమా టికెట్ కొట్టు, iphone పట్టు. సినిమా టికెట్ కొనండి, సినిమా చూసిన తర్వాత టికెట్ పారేయొద్దు. ఫోటో తీసుకొని మేము ఒక నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము ర్యాండమ్ పీపుల్ ని లక్కీగా తీసుకొని ఒక 11 మందికి ఐఫోన్లు ఇస్తాము. అడ్వాన్స్ బుకింగ్ చేసే వాళ్ళు రెడీగా ఉండండి. మేము చెప్పలేము, థియేటర్లో మీకు టికెట్లు దొరకకపోతే నేనేం చేయలేను. చెప్తా. లిమిట్.